Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి జరా శారీస్ కలెక్షన్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. కలెక్షన్ అయితే క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఈ ఫ్లవర్స్ డిజైన్తో వచ్చాయండి శారీస్, చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడాను. వీటిలో ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయండి స్టాకు. వీటిలో ఏదైనా సరే ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. వన్ శారీ అయితే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. వీటిలో మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీ క్యాప్షన్స్లో కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫ్లవర్స్ డిజైన్తో వచ్చాయండి శారీస్ అన్నీ కూడాను. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కసారి నేను ఓపెన్ చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది ఈ శారీకి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయండి శారీస్. క్లాత్ అయితే అమేజింగ్ అండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా వచ్చిందనేది చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ డిజైనే ఉంటుంది, ఫ్లవర్స్ డిజైన్ అండి. చాలా మెత్తగా కూడా ఉన్నాయండి శారీస్. కలర్స్ కూడా అమేజింగ్ అండి. ఇది కూడా ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది ఫ్రెండ్స్. పళ్ళు అంతా కూడా ఈ విధంగానే ఉంటుంది. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అండి. ఇప్పుడు గ్రీన్ కలర్ కూడా చూపిస్తాను చూడండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పళ్ళు పాటు అండి. పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching.